తెలుసో తెలియకో చేసిన తప్పుల వల్ల సమాజంలో రౌడీ సీటర్లుగా ముద్రపడినటువంటి యువకుల్లో పరివర్తన రావాలని ఇప్పటికైనా వారి నడవడికలో మార్పు రావాలని రెండవ పట్టణ సర్కిల్ ఇన్స్పెక్టర్ ఉమామహేశ్వరరావు అన్నారు ఇక సోమవారం పోలీస్ స్టేషన్లో పట్టణంలోని రౌడీ షీటర్లందరినీ అవగాహన కల్పించేందుకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు ఈ సందర్భంగా సీఐ మాట్లాడుతూ వచ్చే ఎన్నికల్లో శాంతి భద్రతలు విగతం కలిగించరాదని అలా చేస్తే కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని ఇప్పటికైనా ఇటువంటి ఇబ్బందులు లేకుండా మార్పు రావాలని సూచించారు ఇక అందరూ సమన్వయంతో ఇటువంటి గొడవలు గాని సంఘటన గానీ ఘర్షణలు గానీ సృష్టిస్తే తీవ్ర చర్యలు ఉంటాయని వారిని పరిగణలోకి తీసుకుని రౌడీ షీటర్లందరూ మంచిగా మెలగాలని అన్నారు ఇక ప్రజలకు అందుబాటులో ఉండేందుకు అన్ని వేళలా ఉంటామని ప్రశాంతమైన వాతావరణాన్ని కల్పించేందుకు తమ వంతు కృషి చేస్తామని తెలిపారు ఇక అవగాహన కార్యక్రమంలో ఎస్ఐ హరికృష్ణ పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు విశాఖపట్నం సిటీ నుంచి బాధ్యత స్వీకరించాను ఈ శ్రీకాకుళం పట్టణంలో జరుగుతున్న చట్ట వ్యతిరేక కార్యక్రమాలని అట్లా అసాంఘిక కార్యక్రమాలను ఏమైనా ఉంటే వాటిని గట్టిగా వాటిని చర్యలు తీసుకుంటాను అట్లాగే ఈ శ్రీకాకుళం పట్టణంలో ప్రజలందరూ కూడా అందరూ కూడా శాంతి కాముఖులు పబ్లిక్ కూడా శాంతి వాళ్ళు ఎప్పుడైనా పోలీస్ స్టేషన్కి వచ్చి వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది అయినా సరే వాళ్ళకి వెళ్ళినా అన్యాయం జరిగినా వాళ్ళకి ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటాను ప్రజలతో మమేకమై పనిచేస్తాను అలాగే ఎటువంటి అసాంఘీకరణ వాటి మీద గట్టిగా వ్యతిరేకంగా వాటితో పనిచేస్తాము వాటి మీద అలాగే ఏదైతే రాబోయే ఎలక్షన్స్ ఉన్నాయో ఆ ఎలక్షన్స్ని ఫ్రీ అండ్ ఫెయిర్గా ఎలక్షన్ జరిగేటట్టు కృషి చేస్తాను థ్యాంక్ యూ సార్ ఇప్పుడు ఈ అవగాహన కల్పించడం కోసం మంత్రి తీసుకొచ్చారు కదా వాళ్ళకి ఏం మెసేజ్ ఇచ్చారు మనం నెక్స్ట్ రాబోయే ఎలక్షన్లో ఇటువంటి చర్యలు వాళ్ళ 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 ఇదివరకు వాళ్ళు వేరు వేరే ఇష్యూస్లో వాళ్ళు ఇన్వాల్వ్ అయినారు అలాగే రాబోయే ఎలక్షన్స్లో వాళ్ళు ఎటువంటి కార్యక్రమాలు చేసినా సరే వాళ్ళ మీద గట్టిగా చర్యలు తీసుకోవడంతో బానింగ్ ఇవ్వడం అయింది అట్లాగే వాళ్ళకి పరివర్తన కూడా ఒక మంచి మాటలు చెప్పాం వాళ్ళకి ఆ జరిగిన ఇష్యూస్ అయిపోయినాయి కాబట్టి వాటిని మేము మంచి పరివర్తించింది మేము మంచిగా వాళ్ళు తరుగుతూ ఉన్నానని చెప్పాము రాబోయే ఎలక్షన్స్లో వాళ్ళు ఎటువంటి అసహ్య కార్యక్రమాలు జరుపుకుండా ఉండడానికి వాళ్ళ మీద గట్టిగా చెప్పడం జరిగింది